సంగారెడ్డి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి పురస్కరించుకొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, కౌన్సిలర్ నవత్ నాగరాజు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ అమరే అమరే రాజీవ్ గాంధీ అమరే. రాజీవ్ గాంధీ అమరే.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, భారత రత్న రాజీవ్ గాంధీ, భారత రత్న రాజీవ్ గాంధీ,
గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ అమరే.
సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కీర్తిశేషులు భారతరత్న మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జి మాథ్యూస్ గారి అధ్యక్షతన ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమము మా నాయకుడు టీపీసీ గారి ఆదేశాల మేరకు మా నాయకురాలు డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈ ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ ఈ యొక్క విధానము, పంచాయత్ రాజ్ విధానము, ప్రతి మనిషికి ప్రతి ఇంటికి ఓటు హక్కు కల్పించే విధంగా, ప్రతి ఓటును చైతన్యపరిచే విధంగా భారతదేశంలో ప్రప్రథమంగా ప్రవేశపెట్టిన మహనీయుడు రాజీవ్ గాంధీ. కాబట్టి విద్య విషయంలో కానీ, కంప్యూటర్ విషయంలో కానీ ఎంతో శ్రమపడి ఈరోజు టెలిఫోన్ రంగంలో కానీ ఎంతో ఘనమైన పద్ధతులు అవలంబించి ఈరోజు భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చిన రాజీవ్ గాంధీకి, వారికి, వారి కుటుంబానికి ఆత్మ యొక్క కలిగించాలని చెప్పి మనసారా శాంతి కలిగించాలని చెప్పి మనసారా కోరుకుంటూ వాళ్లకు ఘనమైన నివాళులర్పిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ గారి ఆధ్వర్యంలో డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు తోపాజీ కిషన్ సేఠ్ గారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మిత్రులు, మా తోటి కౌన్సిలర్స్ అందరూ ఈరోజు రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు, మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారు దేశానికి ఎనలేని సేవ చేశాడు. IT information technology రంగం కానీ టెలికాం రంగంలో విశేష సేవలు అందించాడు. ప్రతి ఇంటికి ఓటు హక్కు ఉండాలి, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి రాజ్యాంగంలో చట్టబద్ధ తీసుకుని వచ్చాడు. మన దేశంలో ఎన్నో సంస్కరణలు చేసి తీసుకొచ్చాడు. మహిళలకు కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి మహనీయుడు మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. సో ఈ సందర్భంగా వారిని స్మరిస్తూ వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ గాంధీ.